ఉంది.
అన్న ఒకటే చెప్తున్నానా, మేం చెప్పాలంటే సినిమా ఫలితం మన అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు, దేవిశ్రీ ప్రసాద్. ఇలా దేవిశ్రీ ప్రసాద్ ఇంత మ్యూజిక్ కొట్టింది కాబట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి సినిమా హై లెవెల్ తీసుకొచ్చింది. సుకుమార్ గారు రైటింగ్ తోటి, డిజైన్ తోటి ఆ కథ కూడా అలా కుదిరేటట్టు అల్లు అర్జున్ గారికి, అంటే ఆడియన్స్కి ఎలా చూపిస్తే బాగుంటుంది, ఫ్యాన్స్కి ఎలా చూపిస్తే బాగుంటుంది, కథ మీద కూర్చోబెట్టేసింది పబ్లిక్కి. అంటే ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క ఫైట్కి ఏడ కథ పెట్టాలి, ఏడ డైలాగ్ పెట్టాలి అన్నట్టు సుకుమార్ గారు రైటింగ్ గీటింగ్ మొత్తం డిజైన్ చేయడం ముందు యాన్సర్ చెప్పాలి. సెకండ్ వచ్చి దేవిశ్రీ ప్రసాద్ గారు ఈ సినిమాకి ఎక్కడ ఫైట్స్ మ్యూజిక్ ఎలా పెట్టాలి, సాంగ్స్ కానీ ఆయన ఆన్సర్ చెప్పాలి. తర్వాత నెక్స్ట్ అల్లు అర్జున్ గారు, వాళ్ళు ఇద్దరు ఎంత కష్టపడాలో దానికి మించి కష్టపడ్డారు అల్లు అర్జున్ గారు. ఫ్యాన్స్కి ఏది బాగుంటుంది, డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ. అప్పట్లో మనం ఒక విక్రమ్ గారు చూసినాం, అపరిచితుడు, ఒక I cinema, అంటే అలాంటి గెటప్లు అంటే ఒక తమిళ హీరోని చూసినాం. ఇప్పటిదాకా తెలుగు సినిమాలలో అంటే ఉన్నారు మన చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, ఎన్టీ రామారావు, పవన్ కళ్యాణ్ అందరూ ఉన్నారు. ఇప్పుడున్న జనరేషన్లో తక్కువ ఏజ్లా, ఇప్పుడున్న ఏజ్లో అంటే అల్లు అర్జున్ గారు ఆ గెటప్ వేసి మళ్ళీ ఒక ఫ్యాన్స్కి మళ్ళా
ఫహద్ ఫాసిల్ గురించి చెప్పండి.
ఏది
ఫహద్ ఫాసిల్ షెకావత్ క్యారెక్టర్.
చెప్తున్నా కదా, ఆ గెటప్ వేయాలన్నా కూడా ముందుగా గట్స్ ఉండాలి. అలాంటి గెటప్ వేయాలన్నా కూడా దాని తగ్గట్టు పండించాలి, కరెక్ట్ యాక్టింగ్ చేయాలి. అలాంటి యాక్టింగ్ చేసి చాలా గ్రేట్ అనుకోవాలి. మ్యాక్సిమం చెప్తున్నా, ఈ సినిమా మాత్రం ఒక హై లెవెల్ ఉంటుంది. ఫైట్స్ కానీ డ్యాన్స్ కానీ ప్రతిదీ అల్లు అర్జున్ కెరియర్లో ప్రతి సినిమాలో కంటే యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు, ఎక్కడ పోలేదు. మెగాస్టార్ గారు ఈ సినిమా చూసినాకో చాలా మెచ్చుకుంటాడు, ఎక్కడ కూడా తగ్గకుండా. పవన్ కళ్యాణ్ సార్ కూడా మెచ్చుకుంటాడు. ఒకటి చెప్తున్నా.
Pushpa 1, Pushpa 2, Pushpa 3, Pushpa yes Pushpa part 3 ఉంది. పుష్ప పార్ట్ 1 లో విలన్ వేరే ఉండే, ఆల్మోస్ట్ అందరు తెలుసు. పార్ట్ 2 లో ఎండింగ్ లో వచ్చేసి మన షెకావత్ సార్ ఇచ్చారు. పార్ట్ 2 లో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం షెకావత్ సారే ఉన్నాడు. మళ్ళీ లాస్ట్ వచ్చే వరకు పార్ట్ 3 వచ్చే విలన్ వచ్చే వరకు మన జగపతి సార్ అయిపోయింది మళ్ళీ. సో పార్ట్ 3 ఆల్రెడీ ఆల్మోస్ట్ విలన్ మనకు కన్ఫర్మ్ అయిపోయింది జగపతి సార్. జగపతి సార్ కూడా చాలా మంచి యాక్టింగ్ చేసిండు. ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిండో పబ్లిక్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో చాలా మంచిగా చేసిండు. ఇంకోటి చాలా చాలా మందికి ఇంతకుముందు లారెన్స్ కూడా కాంచనాలో వేషం వేశాడు. సో ఆల్మోస్ట్ సార్ వేసిండు. కానీ ఇందులో వేరియేషన్ కానీ అంటే I mean dance కానీ ఫైటింగ్ కానీ చాలా అంటే ఇంకేం చెప్పాలంటే అల్లు అర్జున్ గారు అంత మంచి యాక్టింగ్ చేస్తారని చెప్పేసి నాకు కూడా తెలియదు.
చాలా బాగా చూపించారు.
ఎందుకంటే అంటే మామూలుగా ఇట్లా పుష్ప 1 చూసినాము, అదే ఉంటదేమో అదే సీక్వెన్స్ ఉంటాం. కానీ పార్ట్ 1 కి పార్ట్ 2 కి కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే పార్ట్ 2 మొత్తం కంప్లీట్ ఛాలెంజ్ ఉంది. అంటే మన పుష్ప 1 లో మేము ఆల్మోస్ట్ చూసారు. పుష్ప 1 లోనేమో ఆల్మోస్ట్ మీకు అందరు మీరు అంతా బిగ్గర పెడతారు దూరం పెడతారు. పుష్ప 1 లోనేమో మీకు ఆల్ ఛాలెంజింగ్ ఉంది. పుష్ప 2 మొత్తం ఛాలెంజింగ్ కంప్లీట్ ఉంది.
అందులో తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే. సుకుమార్ సార్ చాలా ఎమోషన్స్ అనేది చాలా బాగా చూపించారు మూవీలో. హైలైట్స్ ఏంటంటే జాతర సీన్, ఎమోషన్స్ హైలైట్. ఇంకో లాగ్ ఏం అనిపించలేదు, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది.
ఇంకా 10 నిమిషాలు ఉంటే ఇంకా
చూస్తుంటేనే మూవీ అయిపోయింది, ఇంకా మేము ఇంకా ఉంటుంది అనుకున్నాం.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, ఎమోషన్స్ తగ్గట్టు దాని తగ్గట్టు చాలా బాగా తీశారు. డిఎస్పి సార్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు, చాలా చాలా బాగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. శ్రీవల్లి అయితే ఒక జాతర సీన్ లో హైలైట్ అంటే హైలైట్, మొత్తం టాప్ లేపేసింది.
శ్రీవల్లితో పాటు శ్రీలీల కూడా ఉంది ఒక ఐటమ్ సాంగ్ లో కూడా. ఆమె ఆ హీరోయిన్ కూడా చాలా మంచి డాన్స్ చేసింది. ఆల్మోస్ట్ పుష్ప పుష్ప అంటాడు, ఆల్రెడీ పుష్ప పుష్ప కాదు, బుల్లెడి పుష్పరాజు అయిపోయిండు.
పార్ట్ 1కి పార్ట్ 2కి రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
సేమ్ ఆల్మోస్ట్ 5 to 5 ఇవ్వాల్సింది, ఎందుకంటే చాలా మంచి యాక్టింగ్ ఉంది అలా.
పార్ట్ 3 కూడా 5 వస్తుంది.
అల్లు అర్జున్ గారు మొత్తం కంప్లీట్ గా ఆయనతో డెడికేషన్ ఎంత పెట్టాలో మొత్తం అంతా పెట్టేసిండు ఆయన. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఆ కాస్ట్యూమ్ వేయడం చాలా మందికి హీరోలకు అంత డేర్ రాదు. అంటే
పార్ట్ 3 ఉందంటున్నారు కదా, దాంట్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇక ఎక్కువ చేస్తే అంటే ఆల్రెడీ పార్ట్ 1 కే ఎంతో మామూలుగా పార్ట్ 1 చూసాం, తర్వాత మళ్ళీ పార్ట్ 2 కి ఎక్కడో వెళ్ళిపోయింది. ఇప్పుడు పార్ట్ 3 అంటే ఇక అల్లు అర్జున్ సార్ని మనం ఊహించలేము అది. కానీ చాలా మంచిగా చేసిండు, చాలా మంచిగా అనిపించింది. యాక్టింగ్ కూడా న్యాచురల్ గా ఉంది. ఫ్యామిలీతో అందరు రావచ్చు, పిల్లలు గిల్లలు అందరు రావచ్చు. ఇంట్లో ఏది అంటే I mean ఏది కూడా మంచిగా లేదు, అంతా ఆల్మోస్ట్ మంచిగా ఉంది.
ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్యామిలీ ఓరియంటెడ్ గా ఫిలిం ఇది చూసుకోవచ్చు. ఎవరు కూడా నేను ఒక 350 రూపాయలు టికెట్ పెట్టి కొన్నా అనుకున్న వాళ్ళకు లాస్ ఏం కాదు, నేను చెప్తున్నా కానీ 100% చాలా మంచిగా ఉంది ఫిలిం మాత్రం. ఇది ఇక ఇప్పుడు చెక్ చేయాలి మనం.
కలెక్షన్స్ ఎంత అనుకుంటున్నారు? 2000 collection movie 2000 collections అయిపోతాయి.
ఇక ఫస్ట్ డే కలెక్షన్ ఎంత అంటే నేను ఒక యాక్చువల్ నేను ప్రభాస్ ఫ్యాన్, కానీ నేను ఒక అభిమానంగా నేను ప్రభాస్ ఫ్యాన్, కానీ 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 నేను ఒక ప్రభాస్ ఫ్యాన్, కానీ కాకపోతే ఏంటంటే ఫిలిం ఫిలిం లాగా చెప్పాలి, ఫిలిం ఫిలిం
అంతే అంతే.
మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక 20-30 మెంబర్స్ వచ్చాము.
లాగా చెప్పాలి. ఎవరైనా ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉండొచ్చు, ఒక్క నిమిషం, ప్రభాస్ ఫ్యాన్ ఉండొచ్చు,
జై పవర్ స్టార్.
జై పవన్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, నేను కాదంటే. కాకపోతే ఫిలిం మొత్తం చూడాలి, ఫిలిం మొత్తం చూడాలి, ఫిలిం మొత్తం తర్వాత రేటింగ్ ఇవ్వాలి.
సినిమా సినిమా
అది ఆల్మోస్ట్ 100% 5కి 5 ఇవ్వచ్చు ఫిలిం.
ప్రొడ్యూసర్ లాస్ చేయొద్దు, ప్రొడ్యూసర్ లాస్ చేయొద్దు, మన కష్టపడి చెప్పాలి.
ఏడా లాగ్ అందరూ చాలా మంది ఇంతమంది లాగ్ లాగ్ అంటారు, లాగ్ ఏం లేదు, స్టోరీ ఉండాలా.
బాగుంది.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ సినిమా ఇంత పెద్ద సినిమా రాలేదు. మీరు చెప్పండి, ఆల్మోస్ట్ అందరు సినిమా థియేటర్ పోతే 2 hours 1.5 hours అట్లనే ఉన్నాయి. కానీ ఈ సినిమా 3 hours ఉంది, చాలా మంచిగా ఉంది, ఏడా బోరింగ్ లేదు. పాటలు ఉన్నాయి, అది ఉన్నాయి, మళ్ళీ మధ్యలో శ్రీలీల వచ్చి ఒక ఐటమ్ సాంగ్ ఉంది. అందరూ ఆల్మోస్ట్ ఆల్రెడీ హీరో హీరోని అనుకుంటే మళ్ళీ శ్రీలీల యాడ్ అయింది, మళ్ళీ విలన్ 3 పార్ట్ 3 పార్ట్ 1 ఇంత ఉంది. పార్ట్
బాగుంది బాగుంది, రెండు బాగానే ఉన్నాయి.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్
సినిమా ఎలా ఉంది మరి?
సినిమా సూపర్ ఉంది. Thank you for this film. అంతే ఒకటే మాట. ఎవరు చెప్పారు? రప్ప రప్ప అంతే. ఇంకా వస్తుందన్న, బాగుంది బాగుంది.
ఎలా ఉంది తమ్ముడు సినిమా?
Super super super. Ulleti Pushparaju అయ్యాడు ఈ మూవీ తర్వాత. కమాన్, డెఫినెట్లీ అందరు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ లో ఉల్లేటి పుష్పరాజు అయిపోతాడు. కమాన్, అందరు వెళ్ళి చూడాలి, ఓకేనా? Thank you. Fights కోసమే చూడాలి ఈ మూవీ.
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఏం బాగా నచ్చింది? ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఏం బాగా నచ్చింది?
క్లైమాక్స్.
Last fight in బాగా.
Overall super.
అమ్మా అస్సలు తగ్గేదే లేదు అమ్మా. రప్ప రప్ప పుష్ప మాత్రం super hit, super hit, hit hit, అసలు తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
ఇప్పుడు అమ్మ మొగుడు.
అల్లు అర్జున్ కి మరో నేషనల్ అవార్డు, మరో నేషనల్ అవార్డు అల్లు
మూవీ అయితే పక్కా సూపర్ అదోస్ బ్లాక్ బస్టర్. ఫైట్స్ అయితే నెంబర్ 1.
జాతర సీన్ ఎలా ఉంది? జాతర
ఎంట్రీ అయితే జాతర కాదు, ఆస్కార్ కన్ఫర్మ్.
తమ్ముడు సైడ్కి వచ్చేయండి, దొరకవు అందరికి. ఏలే కాదు, ఇండివిజువల్ ఇండివిజువల్ తీసుకోండి.
బాగుంది బాగుంది అన్న, బాగుంది బాగుంది. సెకండ్ హాఫ్ గుద్ద ర్యాంప్.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
సెకండ్ హాఫ్ గుద్ద ర్యాంప్.
జాతర సీన్ ఎలా ఉంది?
తోపు హైలైట్. జాతర సీన్ వేరే.
సూపర్. మేడం సినిమా ఎలా ఉంది మేడం? సార్ సినిమా ఎలా ఉంది సార్?
చాలా బాగుంది,
బాగుంది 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 బాగుంది, సూపర్.
సార్ సినిమా ఎలా ఉంది సార్? భయ్యా ఎలా ఉంది భయ్యా సినిమా?
మ్యాడ్ మ్యాడ్ ఉంది.
సార్ ఎలా ఉంది సార్ సినిమా ఎలా ఉంది sir?
Too good, too good.
Madam ఎలా ఉంది madam cinema?
Very nice. Flower.
ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి మేడం? ఎలా ఉంది మేడం సినిమా? ఎలా ఉంది మేడం? మేడం సినిమా ఎలా ఉంది మేడం? సార్ ఎలా ఉంది సార్ సినిమా?
పుష్ప 1 తీసిండు, అదే ఈ పుష్ప 2లా ఖతర్నాక్ ఫైట్లు ఇచ్చిండు, ఖతర్నాక్ సీన్లు, ఖతర్నాక్ సినిమా. ఇలాంటి సినిమా మేము ఎప్పుడు చూడలేదు. ఎవరు ప్రభాస్ కానీ మైబా ఎవరు చూడలేదు. ఇలాంటి ఫైట్లు మేము ఎప్పుడు చూడలేదు. మన బన్నీ సినిమా ఫైట్లు సుకుమార్ చాలా ఫైట్ ఇచ్చిండు. This is for thanks. నేను కోరుకుంటున్నా, పవన్ కళ్యాణ్ ఒక సినిమా కోరుకుంటున్నాను. ఇదే.
బాగుంది, బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి. ఫస్ట్
సినిమా ఎలా ఉంది మరి?
సినిమా సూపర్ ఉంది.
Thank you for this film. అంతే ఒకటే మాట.
ఎవరు చెప్పారు? రప్ప రప్ప అంతే. ఇంకా వస్తుందన్న, బాగుంది బాగుంది.
ఎలా ఉంది తమ్ముడు సినిమా?
Super super super.
Ulleti Pushparaju అయ్యాడు ఈ మూవీ తర్వాత. కమాన్, డెఫినెట్లీ అందరు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ లో ఉల్లేటి పుష్పరాజు అయిపోతాడు. కమాన్, అందరు వెళ్ళి చూడాలి, ఓకేనా? Thank you. Fights కోసమే చూడాలి ఈ మూవీ.
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఏం బాగా నచ్చింది? ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఏం బాగా నచ్చింది?
Climax.
Last fighting బాగుంది.
సూపర్.
Overall super.
అమ్మా అస్సలు తగ్గేదే లేదు అమ్మా. రప్ప రప్ప పుష్ప మాత్రం సూపర్ హిట్, సూపర్ హిట్, అసలు తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
ఇప్పుడు అమ్మ మొగుడు.
3000 కోట్లు.
అల్లు అర్జున్ కి మరో నేషనల్ అవార్డు, మరో నేషనల్ అవార్డు. అల్లు
ఎలా ఉంది?
మూవీ అయితే పక్కా సూపర్ అదోస్ బ్లాక్ బస్టర్. ఫైట్స్ అయితే నెంబర్ 1.
జాతర సీన్ ఎలా ఉంది? జాతర
ఎంట్రీ అయితే జాతర కాదు, ఆస్కార్ కన్ఫర్మ్.
తమ్ముడు సైడ్కి వచ్చేయండి, దొరకవు అందరికి. ఏలే కాదు, ఇండివిజువల్ ఇండివిజువల్ తీసుకోండి.
బాగుంది, బాగుంది అన్న, బాగుంది, బాగుంది. సెకండ్ హాఫ్ గుద్ద ర్యాంప్.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
సెకండ్ హాఫ్ గుద్ద ర్యాంప్.
జాతర సీన్ ఎలా ఉంది?
తోపు హైలైట్. జాతర సీన్ వేరే.
చాలా బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది
బాగుంది, సూపర్.
Brand brand.
భయ్యా ఎలా ఉంది భయ్యా సినిమా?
మ్యాడ్ మ్యాడ్ ఉంది.
సార్ ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉంది sir?
Too good, too good.
Madam ఎలా ఉంది madam cinema?
Very nice. Flower.
ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి మేడం? ఎలా ఉంది మేడం సినిమా? ఎలా ఉంది మేడం? మేడం సినిమా ఎలా ఉంది మేడం? సార్ ఎలా ఉంది సార్ సినిమా?
సూపర్ తగ్గాలి. 3 గంటలు 3 నిమిషాలలో అయిపోయినట్టు అనిపించింది.
మేడం ఎలా ఉంది మేడం సినిమా? చూసావా మేడం? మేడం ఎలా ఉంది మేడం సినిమా? చెప్పాలి మేడం, చెప్పాలి మేడం. మేడం మూవీ ఎలా ఉంది మేడం? కాలేదు మేడం. ఎలా ఉంది మేడం సినిమా?
చాలా అద్భుతంగా ఉంది.
ఎక్సలెంట్ అండి, సూపర్ డూపర్ హిట్ అండి.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
సినిమా? సూపర్ ఉంది, తగ్గేదే లేదు.
చాలా బాగుంది.
సూపర్ సూపర్ సాంగ్స్ అన్ని super.
International star
Allu Arjun అంతే.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
ఫస్ట్ గంట సేపు బయటికి పోలేదు, అదిరిపోయింది.
సెకండ్ హాఫ్ అయితే జాతర సీన్ అయితే అది తెలియదు కానీ సెకండ్ హాఫ్ అయితే మాత్రం వన్ మ్యాన్ షో బాగా.
మేడం ఎలా ఉంది మేడం సినిమా?
చాలా బాగుంది.
సార్ ఎలా ఉంది sir cinema?
Super hit, super hit.
Madam ఎలా ఉంది madam cinema?
Amazing.
Madam madam ఎలా ఉంది మేడం? మేడం సినిమా ఎలా ఉంది మేడం?
మూవీ ఎలా ఉంది?
వెళ్ళిపోతాను.
సినిమా ఎట్లా ఉంటుందో అట్లా చూపించిండు సినిమాలో. హైలైట్ అల్లు అర్జున్ క్యారెక్టర్ మాత్రం మళ్ళీ ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి మళ్ళీ ఒక మంచి హీరో నటుడు దొరికింది అనుకోవచ్చు. సినిమాలో మాత్రం ఇచ్చి పడేసిండు. ఎక్కడ కూడా మనం అల్లు అర్జున్ తగ్గకుండా ఫైట్స్ మాత్రం రప్ప రప్ప దుమ్ము లేపేసిండు అల్లు అర్జున్. దుమ్ము లేచిపోయింది.
జాతర సీన్ ఎట్లుంది? జాతర scene
Super super
movie ఎట్లుంది? నెట్టకండి, అటు ఇటు జరగండి.
రైట్ సైడ్ అండి.
అరే కట్ చేసుకుంటే
Experience bro.
Movie ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఎక్స్క్యూజ్ మీ, మూవీ ఎలా ఉంది?
అసలు అది ఏముందో మాకు తెలియదు.
ఎందుకు నచ్చలే సినిమా?
నచ్చలే అన్న, ఏం నచ్చలే అన్న.
ఓజున్ అయితే బీట్ చేయలేరు. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
మూవీ ఎట్లుంది? సూపర్ ఉంది. జాతర సీన్ ఎట్లుంది? ఇక్కడ ఇక్కడ.
Are waiting for part 3?
Yes, of course. What about the collections? How it will be?
Which collection?
Movie collections.
Movie collections is awesome.
One word about Allu Arjun, one word about Allu Arjun.
Madam movie ఎలా ఉంది?
Super super ఉంది. బాగుందా? సెకండ్ హాఫ్ బాగుందా?
ఫుల్ ఫైట్స్ బాగుంది, ఫుల్ మాస్, మాస్, Super must super super fights వేరే లెవెల్.
జాతర జాతర సీన్ ఎలా ఉంది?
జాతర సీన్ ఇంపార్టెంట్, వేరే లెవెల్. జాతర సీన్ అయితే ఫైట్ అయితే మామూలుగా, సాంగ్స్ సూపర్, శ్రీలీల డాన్స్.
సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ మొత్తం ఫైట్స్, ఫస్ట్ హాఫ్ ఓకే.
అన్న ఎలా ఉందన్న సినిమా?
బాగుందన్న.
ఫస్ట్ హాఫ్ బాగుందా? సెకండ్ హాఫ్ బాగుందా? అన్న ఎలా ఉంది సినిమా?
మొదటి టికెట్ మెగాస్టార్ అభిమానిది.
ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది. రప్ప రప్ప రో బ్లాక్ బస్టర్ రప్ప రప్ప ఎప్పుడైనా ఫ్లాప్ అని తెంగుతా.
పుష్ప సినిమా పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నాను.
అన్న ఒకటే చెప్తున్నానా, మేం చెప్పాలంటే సినిమా ఫలితం మన అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు, దేవి శ్రీ ప్రసాద్. ఇలా దేవిశ్రీ ప్రసాద్ ఇంత మ్యూజిక్ కొట్టింది కాబట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి సినిమా హై లెవెల్ తీసుకొచ్చింది. సుకుమార్ గారు రైటింగ్ తోటి, డిజైన్ తోటి ఆ కథ కూడా అలా కుదిరేటట్టు అల్లు అర్జున్ గారికి, అంటే ఆడియన్స్కి ఎలా చూపిస్తే బాగుంటుంది, ఫ్యాన్స్కి ఎలా చూపిస్తే బాగుంటుంది, కథ మీద కూర్చోబెట్టేసింది పబ్లిక్కి. అంటే ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క ఫైట్కి ఏడ కథ పెట్టాలి, ఏడ డైలాగ్ పెట్టాలి అన్నట్టు సుకుమార్ గారు రైటింగ్ గీటింగ్ మొత్తం డిజైన్ చేయడం ముందు యాన్సర్ చెప్పాలి. సెకండ్ వచ్చి దేవిశ్రీ ప్రసాద్ గారు ఈ సినిమాకి ఎక్కడ ఫైట్స్ మ్యూజిక్ ఎలా పెట్టాలి, సాంగ్స్ కానీ ఆయనకు యాన్సర్ చెప్పాలి. తర్వాత నెక్స్ట్ అల్లు అర్జున్ గారు, వాళ్ళు ఇద్దరు ఎంత కష్టపడాలో దానికి మించి కష్టపడ్డారు అల్లు అర్జున్ గారు. డ్యాన్స్కి ఏది బాగుంటుంది, డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ. అప్పట్లో మనం ఒక విక్రమ్ గారు చూసినాం, అపరిచితుడు, ఒక I cinema అంటే అలాంటి గెటప్లు అంటే ఒక తమిళ హీరోని చూసినాం. ఇప్పటిదాకా తెలుగు సినిమాలలో అంటే ఉన్నారు మన చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, ఎన్టీ రామారావు, పవన్ కళ్యాణ్ అందరూ ఉన్నారు. ఇప్పుడున్న జనరేషన్లో తక్కువ ఏజ్లో, ఇప్పుడున్న ఏజ్లో అంటే అల్లు అర్జున్ గారు ఆ గెటప్ వేసి మళ్ళీ ఒక ఫ్యాన్స్కి మళ్ళీ
ఫహద్ ఫాసిల్ గురించి చెప్పండి.
ఏది
ఫహద్ ఫాసిల్ షెకావత్ క్యారెక్టర్
చెప్తున్నా కదా, ఆ గెటప్ వేయాలన్నా కూడా ముందుగా గట్స్ ఉండాలి. అలాంటి గెటప్ వేయాలన్నా కూడా దాని తగ్గట్టు పండించాలి కరెక్ట్ యాక్టింగ్ చేయాలి. అలాంటి యాక్టింగ్ చేసి చాలా గ్రేట్ అనుకోవాలి. మ్యాక్సిమం చెప్తున్నా, ఈ సినిమా మాత్రం ఒక హై లెవెల్ ఉంటుంది. ఫైట్స్ కానీ డ్యాన్స్ కానీ ప్రతిదీ అల్లు అర్జున్ కెరియర్లో ప్రతి సినిమాలో కంటే యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు, ఎక్కడ పోలేదు. మెగాస్టార్ గారు ఈ సినిమా చూసినాకో చాలా మెచ్చుకుంటాడు, ఎక్కడ కూడా తగ్గకుండా. పవన్ కళ్యాణ్ సార్ కూడా మెచ్చుకుంటాడు. ఒకటి చెప్తున్నా.